అందరికీ నమస్కారం అండి. శ్రీరామ్ వాస్తు మరియు జ్యోతిష్యానికి స్వాగతం అండి. ఈరోజు అన్యోన్య దాంపత్యం కొరకు స్ఫటిక గణపతిని ఎలా పూజించాలో ఇప్పుడు మీకు వివరంగా చెబుతానండి. చాలామంది అంటారండి, నాతోని మా భార్య మంచిగా ఉండట్లేదండి, లేదా మా భర్త నాతో మంచిగా ఉండట్లేదండి, ఎప్పుడు గొడవలు అవుతున్నాయండి, అసలు మేము సుఖపడ్డదే లేదండి, సంతోషంగా ఉన్న రోజులే లేవండి, పెళ్ళైన కొత్తలో చాలా బాగుండేనండి, తర్వాత ఎన్నో ఇబ్బందులు, ఎన్నో కొట్లాటలు, ఎప్పుడు చూసినా ఏదో మెంటల్ టెన్షన్లతో మేము మా కాలం అంతా అట్లా వృధాగా పోగొట్టుకుంటున్నామండి, ఎప్పుడు డబ్బు కోసం టెన్షను, లేకపోతే ఫ్యామిలీ కోసం టెన్షను, సొంత ఇల్లు కోసం టెన్షను, ఉద్యోగంలో టెన్షను, ఇలా ఎన్నో టెన్షన్స్తో మేము అసలు మా ఫ్యామిలీ లైఫ్ మేము ఎంజాయ్ చేయలేకపోతున్నామండి అని చెప్పి చాలామందికి ఒక రకమైన ఫీలింగ్ ఉంటుందండి. కాకపోతే వీటన్నిటికీ ఒకటే మార్గం అండి, మీరు గణపతి ఆరాధన, గణపతి ఆరాధన, స్ఫటిక గణపతి అండి. స్ఫటిక గణపతి ఆరాధన మీరు ఎప్పుడైతే చేస్తారో మీకు అన్యోన్య దాంపత్యం అన్నది మీకు వెంటనే మీకు లభించడం జరుగుతుంది. మీ మీ పార్ట్నర్తో ఎటువంటి గొడవలున్నా ఆ గొడవలన్నీ క్లియర్ అవుతాయండి. మంచిగా ఇద్దరు మళ్ళా మంచిగా కలిసి ఉండడం జరుగుతుంది. మీ మ్యారేజ్ అయిన కొత్తలో ఎలా ఉంటారో మీ లైఫ్ టైం మొత్తం అలానే ఉంటారు. గణపతి ఆరాధన అన్నది చాలా ఇంపార్టెంట్ అండి. దట్టు మీరు ఎలా పూజించాలా అది కూడా మీకు మీకు నేను చెబుతానండి. గణపతి స్ఫటిక గణపతి అండి. స్ఫటిక గణపతి తీసుకోవాలండి. స్ఫటిక గణపతి తీసుకొని మీ పూజారంలో పెట్టుకోవాలి. దట్టు ప్రాణప్రతిష్ఠ చేసిన తదుపరి గణపతి మీకు ఉపయోగపడతాడు. ప్రాణప్రతిష్ఠ చేసిన తదుపరి మీకు గణపతి ఉపయోగపడతాడండి. ఆ గణపతి విగ్రహాన్ని పెట్టుకొని ఆముదంతో మట్టి ప్రమిదలలో ఆముదముతో మట్టి ప్రమిదలలో మీరు దీపారాధన చేయవలసి ఉంటుందండి. ఆముదముతోని మట్టి ప్రమిదలలో దీపారాధన చేయాలి. ప్రతిరోజు ఆముదం అన్నది మీ ఇంట్లో దీపాలలో ఖచ్చితంగా అది బర్న్ కావాలండి. ఆ దీపాలు అనేది ఆ దీపాల వెలుతురుకి ఆ గణపతిని మీరు ప్రార్థన చేసుకోవాలి. హండ్రెడ్ పర్సెంట్ కాదు కదండి, థౌజండ్ పర్సెంట్ మళ్ళీ మీకు పోయిన రోజులు ఏవైతే మీ పెళ్ళైన కొత్త రోజులు ఉంటాయో అవి మీరు మళ్ళీ మీకు మీ జీవితంలో రావడం జరుగుతుంది. అట్లా వచ్చినాక మళ్ళీ మీరు నాకు కామెంట్ చేయండి, హండ్రెడ్ పర్సెంట్ కామెంట్ చేయండి. ఇది ప్రాక్టికల్గా ప్రూవ్ అయింది, చాలామందికి ప్రూవ్ అయిన తర్వాతనే నేను మీకు నేను చెప్పడం జరుగుతున్నాను. స్ఫటిక గణపతి ఒక లాకెట్ లాగా చేసుకొని మీరు మెడలో ధరించుకుంటే కూడా చాలా మంచిగా మీకు ఉపయోగాలు ఉంటాయండి. దట్టు మగవాళ్ళు ధరించుకోవాలండి. స్ఫటిక గణపతిని మగవాళ్ళు ఒక లాకెట్ లాగా చేసుకొని మెడలో వేసుకోవాలి. పొద్దున స్నానం చేసిన తదుపరి పూజ ఇత్యాది కార్యక్రమాలు అయిన తర్వాత వేసుకోవాలండి. తర్వాత పడుకునేటప్పుడు ఆ స్ఫటిక గణపతి ఏదైతే లాకెట్ ఉంటుందో ఆ లాకెట్ను మెడలోంచి తీసి మళ్ళీ పూజా మందిరంలో పెట్టాలండి. మళ్ళీ తదుపరి పొద్దున మళ్ళీ మీరు స్నానాలు అవి ముగించుకున్న తర్వాత ఖచ్చితంగా మళ్ళీ స్ఫటిక గణపతి వేసుకోవాల్సి ఉంటుందండి. స్ఫటిక గణపతి ఆరాధన మీరు ఆముదముతో మట్టి ప్రమిదలలో చేసుకోండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ మీకు సక్సెస్ రావడం జరుగుతుంది.
గణపతి ఆరాధన చేసేటప్పుడు ఎప్పుడైనా గుర్తుంచుకోండి, ఒక బెల్లం, చిన్న బెల్లం ఒక్క కంపల్సరీ స్వామివారి ముందు నివేదన పెట్టాలండి. తమలపాకులో పెట్టాలి. తమలపాకులో పెట్టి మీరు ఎప్పుడైనానండి తమలపాకు తొడిమే ఉంటుంది కదా, ఆ తొడిమే అనేది మన వైపు ఉండాలి. తడమ తమలపాకు షార్ప్నెస్ ఏదవుతుంటుందో అది స్వామివారిని చూడాలి ఎప్పుడైనా కూడా. అప్పుడు అది అది మనకు ఏ పని చేసినా మనకు అన్నిట్లలో సక్సెస్ రావడం అనేది మనకు హండ్రెడ్ పర్సెంట్ మనము చూడవచ్చు. స్ఫటిక గణపతి పూజ అనేది చాలా మంచిదండి. కాకపోతే ఇంకోటి ఏంటిదంటే మీరు గరికె ఉంటుంది కదా, గరికెతోను కూడా మీరు పూజించాలి స్వామివారిని. మీరు ప్రతిరోజు ప్రతిరోజు గరికె ఒక ఇరవై ఒక్క గరికె తీసుకొని స్వామివారి దగ్గర ఒక చిన్న దారంతో కట్టి స్వామివారి దగ్గర పెట్టండి. మీ దాంపత్య జీవితం అన్నది ఎంత బాగుంటుందంటే అంత బ్రహ్మాండంగా తయారవుతుంది. మీకు ఎన్ని టెన్షన్స్ ఉన్నా అన్ని టెన్షన్స్ అన్నీ వెళ్ళిపోవడం జరుగుతుందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శ్రీరామ్ వాస్తు మరియు జ్యోతిష్యం. మీ వ్యక్తిగత జాతక పరిశీలన కొరకై ఈ వాట్సాప్ నంబర్పై మీరు వాట్సాప్ చేయొచ్చండి. Thank you అండి.